శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమః. ముఖ్యంగా ఈరోజు ఆశ్లేష బలికి సంబంధించిన విశేషమైన పూజలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆశ్లేష నక్షత్రం ఈరోజు డిసెంబర్ ముప్పైన రావడం విశేషము. ఈ యొక్క ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన ఆశ్లేష బలి పూజ చేయించుకోవడానికి విశేషంగా భక్తులు ఈ యొక్క కుక్కే స్వామి వారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి రావడాన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ ఈరోజు ఎవరైతే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఈ యొక్క కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రంలో ఆశ్లేష బలి పూజ గనక చేయించుకున్నట్లయితే జాతకరీత్యా ఏర్పడిన వంశపారంపర్య సర్ప సంబంధమైన దోషాలన్నీ తొలగిపోయి సకాలంలో వారి జీవితానికి అనుకూలమైన విద్య, ఉద్యోగం, కళ్యాణం, సత్సంతానము, అన్యోన్య దాంపత్యము ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో ఇప్పుడు అందరికీ ఆ అవకాశాన్ని కల్పించాలని ప్రదక్షిణ పద్ధతిలో మీ అందరికీ ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ వీడియోను చూస్తూ ప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళు సంపూర్ణమైన ఫలితాన్ని పొందాలని, జాతకరీత్యా వంశపారంపర్య సర్ప సంబంధమైన దోషాలతో ఇబ్బంది పడుతున్న వారికి అన్ని రకాల శుభాలు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కలగాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క స్వామివారి సేవను చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ప్రదక్షిణ చేసిన ఫలితాన్ని పొందండి. నేను ఇప్పుడు ప్రదక్షిణ చేస్తూ స్వామివారిని తలుచుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధించే వాళ్ళు కానీ ఓం నమో శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని చెప్తూ ఉండండి. నేను ప్రదక్షిణ చేస్తూ ఉంటాను. ఆ ప్రదక్షిణ చేసిన ఫలితం మీ అందరికీ లభిస్తుంది. ఓం శం శరవణ భవాయ నమః. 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 ఇది స్వామివారి గర్భగుడి ప్రవేశ ద్వారము. ఇది శ్రీ లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి వారి మందిరం అన్నమాట. జగద్గురు శ్రీ మధ్వాచార్య మూల మహాసంస్థానం వారిచే ప్రతిష్టాపన చేయబడింది. శ్రీ సంపుట నరసింహదేవేరు అని ఇక్కడ స్వామివారిని నరసింహస్వామిని ఆరాధించడం జరుగుతుంది.
ఓం నమో శం శరవణ భవాయ నమః. ఓం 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 శం శరవణ భవాయ నమః. ఇక్కడ అమ్మవారు హొసలిగమ్మ అమ్మవారని ఈ ఆలయానికి అమ్మవారు ప్రత్యేకంగా కాపలా రక్షణధారిగా అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటారు. ఇది స్వామివారి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయము. ప్రదక్షిణలో ప్రతి ఒక్కరూ ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలి. ప్రదక్షిణ చేసిన ఫలితం ప్రతి ఒక్కరికి కలగాలనేది నా సత్సంకల్పము. భగవంతుని ఆశీస్సులతో మీ అందరికీ మంచి కలగాలని భావిస్తూ ఈ యొక్క వీడియోని తెలియచేయడం జరుగుతుంది. ఓం శం శరవణ భవాయ నమః. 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 ఇక్కడ శిఖర దర్శనం వల్ల కూడా మనకు గర్భగుడిలో స్వామివారిని దర్శనం చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆ శిఖరం పైన ఉన్న స్వామి గోపురాన్ని దర్శించి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. ఓం శం శరవణ భవాయ నమః. ఓం శం శరవణ భవాయ నమః. ఇక్కడే మనకు ఆశ్లేష బలి పూజతో బలి పేరుతో పూజ చేయడం జరుగుతుంది. ఇక్కడ సంకల్పం చేయించుకుంటున్న వాళ్ళందరూ కూడా వాళ్ళే. అదేవిధంగా హోమానికి సంబంధించిన కార్యక్రమాలు ఈ యొక్క శృంగేరి మఠంలో జరుగుతాయి. ఈ శృంగేరి మఠంలో ఆశ్లేష బలికి పూజకు డబ్బులు నాలుగు వందల రూపాయలు రసీదు కట్టి తీసుకున్న వారికి అక్కడ హోమ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. తదుపరి సర్ప సంస్కార పూజ చేయించుకునే వాళ్లకు ఈ యొక్క నాగప్రతిష్ఠా మండపంలో పన్నెండు గంటలకు నాగప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆ ప్రసాదాన్ని తీసుకొని సంపూర్ణమైన నాగప్రతిష్ఠ ఫలితాన్ని పొందుతారన్నమాట. ఇలా స్వామివారి విశిష్టతను మనం ఎంతో కొనియాడవచ్చు. ప్రతి ఒక్కరికి ఆ స్వామి ఆశీస్సులు సంపూర్ణంగా లభించాలి. ఓం శం శరవణ భవాయ నమః. ఓం శం శరవణ భవాయ నమః. ఓం శం శరవణ భవాయ నమః.